ఆల్రెడీ వంట అయితే అయిపోయింది. మా హస్బెండ్కి లంచ్ బాక్స్ పెట్టాలని చెప్పి, అలాగే తను కూడా తినేసి వెళ్ళిపోయారు. నేను కూడా దీపం పెట్టేసుకున్నాను. నవరాత్రులు కదా. దేవంశిక వెళ్ళి నీ మేకప్ కిట్ తెచ్చుకో, పౌడరు కాటుక అన్నీ కూడాను రెడీ చేస్తాను.
సరే.
ఫైనల్గా జడలు అయితే కంప్లీట్ అయిపోయి. చూపించు ఎలా వేస్తాను ఇక్కడ నేను చూపించు. వైట్ రైస్, బీరకాయ, పెసరపప్పు కర్రీ చేశాను. ఇంకా ఇది వచ్చేసరికి రసం. చాలామంది మార్నింగ్ అయితే టిఫిన్ చేస్తారు కదా, బట్ మేమైతే మాత్రం ప్రశాంతంగా చల్లగా కడుపులోనైతే పెరుగన్నం తింటాం. బ్రేక్ఫాస్ట్ అయ్యేసరికి గిన్నెలు అయితే సుంకు నిండిపోయి. సో ఇప్పుడైతే నైట్కి ఇంకా టిఫిన్లోకి అయితే పెసరట్టు చేద్దాం అనుకుంటున్నాను. గిన్నెలు తోమేయడం అయిపోయిందని సరదా పడిపోకూడదు. ఆల్రెడీ బట్టలు అయితే కొంచెమే ఉన్నాయి. మా హస్బెండ్ ప్యాంట్ షర్ట్ అయితే నానబెట్టాను, అవి ఇప్పుడు వాష్ చేసేయాలి. హాయ్ అండి, welcome to Divya home lifestyle. So ఈరోజు అయితే ట్యూస్డే. నేను ట్యూస్డే ఈ వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. బట్ ఎప్పుడు పోస్ట్ చేస్తానని తెలీదు. మ్యాక్సిమం వీలైనంత వరకు వెన్స్డే అయితే పోస్ట్ చేస్తాను. ఆల్రెడీ వంట అయితే అయిపోయింది. మా హస్బెండ్కి లంచ్ బాక్స్ పెట్టాలని చెప్పి, అలాగే తను కూడా తినేసి వెళ్ళిపోయారు. నేను కూడా దీపం పెట్టేసుకున్నాను. నవరాత్రులు కదా, ఓన్లీ నవరాత్రులోనే కాదు, నేను ఇంకా డైలీ ఇలానే దీపం పెట్టుకుంటాను. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ చేయలేదు. పాపకు ఆల్రెడీ స్నానం అలాగే బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. తనకి ఇంకా రెడీ చేయాలి. రెడీ చేసి అప్పుడు నేనైతే బ్రేక్ఫాస్ట్ చేస్తాను. దేవంశిక వెళ్ళి నీ మేకప్ కిట్ తెచ్చుకో, పౌడరు కాటుక అన్నీ కూడాను రెడీ చేస్తాను.
సరే.
మా పాపకి దసరా హాలిడేస్ ఇచ్చినా ఇంకా సేమ్ యాజ్ it ఈస్గా స్కూల్ ఉన్నప్పుడు ఎలా టైమింగ్ మెయింటైన్ చేస్తామో అలానే మెయింటైన్ చేస్తున్నాను. మార్నింగ్ సిక్స్ థర్టీకి అయితే తను నిద్ర లేపేసి ఫస్ట్ బ్రష్ స్నానం అయితే అయిపోతుంది. వాళ్ళ డాడీ సెవెన్ లోపు తన వర్క్ అయితే వెళ్ళిపోవాలి. సో మా హస్బెండ్ కి సిక్స్ థర్టీకి అలా బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేస్తాను. ఇంకా పాప కూడా సెవెన్ కి అలా అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తుంది. ఇంకా పాపకి బ్రేక్ఫాస్ట్ పెట్టాక నా స్నానము దీపం అని చెప్పి చేసుకోవచ్చు అని చెప్పి తనకు ఫుడ్ ఇచ్చేసామనుకో మనకి ఎంత లేట్ అయినా పర్లేదని చెప్పి నేనైతే అలానే చేస్తాను. ఆ తర్వాత నేను దీపం పెట్టేశాక తనకైతే రెడీ చేస్తాను, జడలు వేయడం మేకప్ వేయడం అని చెప్పి. పాపను రెడీ చేయడం అయిపోయింది కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్ లాగించడమే. ఆల్రెడీ వంట అయితే అయిపోయిందని చెప్పాను కదా. వైట్ రైస్, బీరకాయ, పెసరపప్పు కర్రీ చేశాను. ఇంకా ఇది వచ్చేసరికి రసం. చాలామంది మార్నింగ్ అయితే టిఫిన్ చేస్తారు కదా, బట్ మేమైతే మాత్రం ప్రశాంతంగా చల్లగా కడుపులోనైతే పెరుగన్నం తింటాము. నైట్ అయితే మాత్రం పక్కాగా టిఫిన్ అయితే చేస్తాము. అది ఫస్ట్ నుండి అలవాటే మాకైతే, ఇంకా పెరుగన్నం తినడం అనేది. బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇంకా చూడండి, బ్రేక్ఫాస్ట్ అయ్యేసరికి గిన్నెలు అయితే సుంకు నిండిపోయి. సో ఇందులో ఉన్నవి మనం ఇట్లా గిన్నె స్టాండ్లు అయితే సర్దాలి. అలాగే ఈ గిన్నెలు కూడా క్లీన్ చేయాలి. కిచెన్ టాప్ కూడా కొంచెం క్లీన్ చేసుకోవాలి. ఇది ఎప్పుడంటే ఒక్క టెన్ మినిట్స్ రెస్ట్ తీసుకొని కంటిన్యూ చేసేద్దాం మన వర్క్ అనేది. అంతవరకు వెయిట్ చేస్తూ ఉండండి. సో ఇప్పుడైతే నైట్కి ఇంకా టిఫిన్లోకి అయితే పెసరట్టు చేద్దాం అనుకుంటున్నాను. అందుకని చెప్పి రైస్ అలాగే పెసరట్టు నానబెట్టడం కోసం అయితే తీసాను.
సారీ, పెసలు.
ఇక్కడ ఈ గ్లాస్తో అయితే నేను పెసలు వేసుకుంటాను కాబట్టి ఇలాగ హాఫ్ కన్నా కొంచెం తక్కువ వరకు రైస్ అయితే తీసుకోవాలి. సో ఇప్పుడైతే నానబెడదాం. ఇప్పుడు నానబెట్టుకున్నట్లయితే ఇంకా నైట్కి ఈ దోశలు అనేవి బాగా వస్తాయి. సో ఫస్ట్ అయితే రైస్ వేసుకుందాం. అలాగే ఇప్పుడైతే పెసలు యాడ్ చేసుకుందాం.
P I C T E R E picture.
పెసలు అయితే ఈ క్వాంటిటీలో తీసుకున్నాను.
P I
so ఇప్పుడు ఇవి బాగా వాష్ చేసుకుందాం.
T E R E picture. P I C T E R E picture. P I C T E R E picture. I C E E R E P I C T E R E picture. P I C T E I T P.
so ఇవి ఇప్పుడైతే wash చేస్తాను కదా, ఇందులోకి ఇంకో ఇంగ్రీడియంట్ కూడా add చేస్తాం. అదేంటంటే చూపిస్తాను. ఈ పెసలు అలాగే బియ్యంలోకి అయితే కొంచెం మెంతులు యాడ్ చేసుకుందాం. మెంతులు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అలాగే కలర్ కూడా చాలా బాగా వస్తాయి. సో ఇప్పుడు మెంతులు యాడ్ చేసి ఇందులో వాటర్ వేసి అయితే నానబెట్టేద్దాం. ఇప్పుడు టైం అయితే నైన్ థర్టీ అయ్యింది. ఈ టైంలో నానబెడుతున్నాను కాబట్టి మనమైతే ఈవినింగ్ త్రీ are ఫోర్కి అయితే ఇది మిక్సీ పట్టేసుకోవచ్చు. గిన్నెలు తోమే కన్నా ముందు ఇవైతే ఇందులో సర్దేద్దాం. మీరు గిన్నెలు తోమేటప్పుడు ఎక్కువగా ఏం చేస్తారు? నేనైతే ఏం చేస్తాను అనేది చెప్తున్నాను. ఎక్కువగా నేను సౌండ్ పొల్యూషన్ ఉందేమో గిన్నెల సౌండ్ ఏమనుకోకండి, ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అయిపోండి. నేను గిన్నెలు తోమేటప్పుడు మ్యాక్సిమం ఏం చేస్తానంటే నాకు ఇష్టమైన సాంగ్స్ పెట్టుకొని తోముకుంటాను. అలా అయితే అంత కష్టం అనిపించదు. అలాగే ఇంకొకటి ఏంటంటే మా ఫ్రెండ్స్కైనా లేదంటే అమ్మ వాళ్ళకైనా కాల్ చేస్తూ మాట్లాడుతూ గిన్నెలు అయితే తోముకుంటాను. బట్ ఈ రోజు అయితే డిఫరెంట్గా మీతో మాట్లాడుతూ గిన్నెలు అయితే ఇప్పుడు తోముతున్నాను. బట్ సౌండ్ పొల్యూషన్ ఉంటుంది కదా, సో ఏదో ఒక వన్ మినిట్ అయితే నేను ఇలా మాట్లాడడానికి అవుతుంది. నెక్స్ట్ ఇవన్నీ కలిపేసరికి రీసౌండ్ అనేది వస్తుంది. సో ఫస్ట్ ఇవైతే సర్దేద్దాం. నిజం చెప్పండి, మన లేడీస్కి అసలు ఎంత పనులు చేసుకున్నా తరగవు కదా. అసలు మార్నింగ్ ఈరోజు అయితే లేట్గా లేచాను, ఫైవ్కి లేచాను. అదే పాపకు స్కూల్ ఉందనుకో ఇంకా ఫోర్ థర్టీకి అలా లేస్తాను నేనైతే, నిద్ర లేస్తాను. సో ఈరోజు అయితే ఫైవ్కి లేచాను. కానీ ఈరోజు ఎర్లీగా అయిపోయినట్లు అనిపించింది దీపం పెట్టేయడం అలాగే అని నేను.
ఇప్పుడు ఇన్ని గిన్నెలు ఉన్నాయి కదా, మధ్యాహ్నం లంచ్ చేశాక అంత ఎక్కువే ఉండవు. సో ఇప్పుడు ఎక్కువ ఇప్పుడు తక్కువ ఉన్నాయనుకో అప్పుడు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ అన్నము వండినది అలాగే కర్రీ వండినవి అవన్నీ ఒక బౌల్లో తీసి పెట్టేసుకున్నాను. అందుకని చెప్పి ఇప్పుడు కొంచెం గిన్నెలు అయితే ఉన్నాయి. సో ఇలా మాట్లాడుతూ కూర్చున్నట్లుగా అయితే ఈ పని ఇలాగే అయిపోద్ది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా గిన్నెలు అయితే తోమేద్దాం. అదేంటో కానీ ఎంత పని చేసినా ఇంకా ఏదో ఒక పని ఉంటూనే ఉన్నట్లు అనిపిస్తుంది నాకైతే. నిజంగా ఆడవాళ్ళ బాధ్యతలు అయితే చాలా ఎక్కువ అని చెప్పొచ్చు. అందులోనూ నేను గిన్నెలన్నీ ఒక్కసారి వాష్ చేసి అప్పుడు నేనైతే తోమడం స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ఆ ఎంగిలి స్క్రబ్ కంటినట్లయితే చిరాగ్గా అనిపిస్తుంది కదా, అందుచేత. గిన్నెలు తోమేయడం అయిపోయిందని సరదా పడిపోకూడదు. ఆల్రెడీ బట్టలు అయితే కొంచెమే ఉన్నాయి. మా హస్బెండ్ ప్యాంట్ షర్ట్ అయితే నానబెట్టాను, అవి ఇప్పుడు వాష్ చేసేయాలి. వెళ్దాం. మొత్తానికి కిచెన్ టాప్ అవన్నీ క్లీన్ చేసడం అయిపోయింది, గిన్నెలు కూడా తోమేయడం అయిపోయింది. ప్రశాంతంగా అనిపిస్తుంది ఇలా చూస్తుండే గిన్నెలు లేకుండా అయితే. మన లేడీస్కి అంతే కదండి, ఇంకా గిన్నెలు ఏమైనా ఎక్కువ ఉన్నట్లయితే పిచ్చి పిచ్చిగా అనిపిస్తుంది. ఇలా సుంకు క్లీన్గా గిన్నెలన్నీ తోమేసి కిచెన్ టాప్ కూడా ఇలా స్పేస్గా ఉంటే నాకు ఇష్టం, ఏమీ లేకుండా. మ్యాక్సిమం నా బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేస్తాను. బట్ మా హస్బెండ్వి బాగా మాసిపోయినవైనా, పాప మాసిపోయినవైనా, బెడ్ షీట్స్ ఇంకా మ్యాట్స్, డోర్ కర్టన్స్ ఇవన్నీ కూడా నేను హ్యాండ్ వాష్ చేస్తాను.
తను తను
కొన్ని కొన్ని బట్టలు అసలు మురుకులు వదిలినట్లు అనిపిస్తాయి కదా, అలాంటివి అయితే నానబెట్టేసి వాష్ చేస్తాను. ఫైనల్గా బట్టలు వాష్ చేయడం అయితే అయిపోయింది.
బట్
బట్టలుకున్న వాటర్ వాడడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈ గ్యాప్లో పాప ఏం చదువుతుందని చూసి ఇంకా తనకి తినడానికి అని చెప్పి జాంకాయ ఇచ్చి ఇద్దరం కలిపి తింటున్నాం. ఇంక ఇప్పుడైతే బట్టలు పైకి వెళ్ళి ఆరబెట్టేయడమే.
ఇప్పుడు
ఇప్పుడు హ్యాండ్ వాష్ చేశాను కాబట్టి బట్టలు ఒక్క రెండు వైర్లకే వచ్చాయి. అదే నేను వాషింగ్ మిషన్ వేసాను అనుకో, ఇంకా పైన ఉన్న ఒక నాలుగైదు వైర్లు కూడా సరిపోవు, అన్ని ఉంటాయి. ఈ రోజు అయితే అంత ఎండగా ఉన్నట్లు అనిపించలేదు, జస్ట్ లైట్గా ఎండ వచ్చినట్లు అనిపించింది.
ఈ
మొత్తానికి బట్టలు ఆరబెట్టడం అయితే అయిపోయింది. మా డాబా పైనుండి అయితే వ్యూ చాలా బాగుంటది అని చెప్పి షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా, నాకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఇలా ఉండి నేనైతే దిగుతాను ఎప్పుడైనా డాబా పైకి వచ్చినట్లయితే.
ఇదైతే.
ఇదైతే నేను ఫుల్ డే వ్లాగ్ అనేది షూట్ చేశాను, బట్ వీడియో అయితే లెంత్ అయిపోతుంది, అందుకని చెప్పి హాఫ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Bye bye.